అందరికీ నమస్కారం, Hayushumakers welcome. ఈరోజు రెసిపీ అనుకుంటున్నారా? ఆంధ్ర స్టైల్ రొయ్యల పులుసు అండి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చాలా టేస్టీగా రెడీ చేసేసుకోవచ్చు. ఎలాగా ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, టమాటా ఉల్లిపాయ అనేది ఈ విధంగా మనం కట్ చేసేసుకొని ఇప్పుడు ప్యాన్లో వేసుకుందాము. ప్యాన్లో వేసి స్టవ్ వెలిగించాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో నుంచి ఇవి వేసేసుకొని ఆయిల్, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు అంటే మీరు అల్లం వెల్లుల్లి కూడా కట్ చేసి వేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు. దీంట్లోని మనం మూడు రకాలుగా కూడా చేసుకోవచ్చండి. అది ఎలాగా ఏంటనేది నేను చెప్తాను చూడండి. దీంట్లో ఫ్రై మనం ఇదే విధంగా ఫ్రై కూడా చేసుకోవచ్చు, అలాగే ఇగురు పెట్టుకోవచ్చు, పులుసు కూడా పెట్టుకోవచ్చు అండి. ఏం లేదండి, చిన్న చిన్న మార్పులే ఉంటాయి దాంట్లోని. అది ఇప్పుడు మనం చూసేద్దాం ఈ రెసిపీలోని. ఇప్పుడు చూస్తున్నారు కదా, ప్యాన్ పెట్టి ఆయిల్ వేసేసి మనం ఈ పేస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేయించుకోవాలి. అది వేయించి ముందే మనం ప్రాన్స్ కూడా వేయించేసుకోవాలండి. వేయించేసుకుంటే బాగుంటుంది. ఇంకా పసుపు ఉప్పేసి పక్కన పెట్టుకోండి ప్రాన్స్ వేయించి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ లోపు ఈ ముద్ద కూడా వేగిపోయింది. వేగిపోయి ఇక్కడ ఆయిల్ పైకి తేలుతుంది చూస్తున్నారు కదా. పచ్చిమిర్చి మీరు ఎంత కారం తింటారో అంత పచ్చిమిర్చి వేసుకోవచ్చు. నేనైతే పెద్దవి రెండు వేసాను. ఇప్పుడు ప్రాన్స్ కూడా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అది ప్రాన్స్ అల్లం ఉల్లిపాయ టమాటా పేస్ట్లో వేసేసి కొంచెం బాగా కలుపుకోండి. ఇలా కలిపి ఇప్పుడు దీంట్లో మనం మసాలాలు యాడ్ చేసేసుకుందాం. ఎందుకంటే మనం ముందే ప్రాన్స్ వేగిపోయాయి కాబట్టి మనం మసాలాలు మనం ఎక్కువసేపు వేయించే అవసరం లేదు, ఒక టూ మినిట్స్ వేయిస్తే సరిపోతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, దీంట్లో కారం వేసేసుకోవాలి. కారం మీకు ఎంత కారం తింటారో అంత కారం వేసేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను, పెద్ద స్పూన్ తోటి. ఇప్పుడు ధనియాల పొడి కూడా పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వేసేసాను. ఉప్పు కూడా నేను చూసుకొని వేసాను, ఎందుకంటే ప్రాన్స్లో ఉప్పు ఉంటుంది, మనకి అల్లం ఉల్లిపాయ టమాటో పేస్ట్లో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి మనం వేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉప్పు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు దీంట్లోని చికెన్ మసాలా, గరం మసాలా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇది బాగా వేయించుకోవాలండి, ఎందుకంటే మనం కా కారం స్మెల్ అనేది మనకు రాకుండా ఉండాలంటే మనం కొంచెం కొద్దిసేపు ఆయిల్లో ఇలా వేయించి అప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా వేయించి మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా డ్రై చేస్తుంటే అది ఫ్రై అయిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇది పులుసు అన్నాను కాబట్టి నేను పులుసు ఎలా చేయాలో కూడా మీకు చూపిస్తాను. మీకు మూడు రకాలుగా చెప్తానని చెప్పాను కదా, ఇది ఒకటి అయిపోయింది. ఇప్పుడు రెండోది చూడండి. రెండో రకం ఏంటంటే మనం ఇగురు పెట్టుకోవడం ఎలాగా అంటే వాటర్ వేసేసుకొని దగ్గరికి మరగబెట్టేసుకోవడమేనండి, అంతే. అది ఇగురైపోతుంది, ఇంకేమి లేదండి. చేసే విధానం అంతేనండి. త్రీ మూడు రకాలుగా మనం ఒకే రెసిపీని మూడు రకాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇలాగ ఇగురైపోయి ఇలా చేసుకుంటే ఇగురు అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం నీళ్ళు ఎక్కువగా వేసి బాగా మరిగించి, ఇప్పుడు చూడ చూస్తున్నారు కదా, నీళ్ళు ఎక్కువగా వేసాను. ఎక్కువగా వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి నేను ఒక పది నిమిషాలు ఇలా మరిగించానండి. చూస్తున్నారు కదా, పది నిమిషాల తర్వాత నాకు ఈ విధంగా తయారయ్యింది. ఇప్పుడు దీంట్లోనే ఇప్పుడు పులుసు పులుసు చెప్తున్నానండి, మూడో రకం ఇది పులుసు చెప్తున్నాను. ఇప్పుడు పులుసు ఇలా పులుపు వేసేసుకోవాలి. పులుపు వేసుకుంటే ఏంటంటే మనకి చేపల పులుసు అది ఎక్కువగా ఇష్టమై ఇష్టపడే వారికి బాగా ఇష్టపడతారండి. చూస్తున్నారు కదా, ఇలా పులుపు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని బాగా మరగపెట్టుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టద్దు, సిమ్లో కూడా పెట్టద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఈ విధంగా మరి మీరు ఇలా మరిగించుకున్నారంటే బాగుంటుంది. మా రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేసి ఎలాగుందో నాకు కామెంట్లో చెప్పండి. మీ అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేస్తారనుకుంటున్నాను. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న చాలా thanks అండి. Thank you for watching.